సెలపయ్య సెరబాలు నానబెట్టాలంద కోణంలో ఎల్లమ్మ దాచుకున్నప్పుడు రామా పరశురాముడు బయట వేసి వేసిండు. చెల్లెలు సిరియాల గౌరమ్మ జోగురాలు వేషం వేసి ఏడిన్న జోగు భుక్షం ఎత్తిండు. తెలుపులు నలుపులు పంచమండల పటాలు కొట్టిండు. లందగోరం కాడ రాముడు భరతిచ్చినప్పుడు మాత ఐరాస ఎల్లమ్మ నా కొడుకు బాధకేగలేక లందగోరంలో నేను దాచుకున్నా. ఎన్ని ఎన్ని రోజులకు నా భక్తులు ఏడ వచ్చి పూజలు పురస్కారాలు చేస్తున్నారు అనుకోని నేను లందగోరాలు వలగొట్టుకొని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కిలకిల నవ్వుకుంటే పంచమని పడవల పడవల పడవలో దేవి ఎల్లమ్మ. ఆ రాముడా రావణ ఆ పడవలో పడవకి నాది రామ రామ ఎవరి ఆటలాడబట్టే ఆడబట్టనే ఆటలాడబట్టే రామ రామ లేదు దునుకు దునుకాటే ఆరేనుకా అమ్మవారు రేణుకమ్మ రామ రామ అమ్మవారు రేణుక అమ్మవారు రేణుకమ్మ రామ రామ అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ అంశుదొచ్చి రేణుకాదేవి పంచవనముల పడవ లోపల ఎల్లమ్మ నిలబడ్డప్పుడే నా తల్లి ఈ చోట తప్పించుకుంటూ నా చేతికి దొరికేవారు ఎవరు, తండ్రి పేరు చెప్పేవారు ఎవరు లేరు. శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రామ.
ఆ చిన్నవాడు రాముడే భార్గవి రామయ్య. ఆ చెప్పవే తండ్రి పేరు దేవి ఎల్లమ్మ. దండ.
రామ రామ ఏనుగంత బాధవేనుగా రామ రామ. ఓపికొస్తున్నాడుగా భార్గవి రామ. చెప్పావే తండ్రి పేరు దేవి ఎల్లమ్మ.
వీడియో తీస్తున్నా. గట్టు గట్టు మీదకెక్కు.
దేవి ఎల్లమ్మ
దెబ్బ తాకగలనా? దెబ్బ తాకగలను. గట్ట నువ్వు గట్టు గేటు దిక్కు.
చేపావే తండ్రి పేరు దేవి ఎల్లమ్మ.
మారు మారు దెబ్బలేమిగా రామ రామ. తండ్రి పేరు మన దగ్గర మంత్రులు మంత్రులు ఎనుగా. చెప్పావే తండ్రి పేరు దేవి ఎల్లమ్మ.
దడరెట్టలు బట్టి గిరి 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 దడ మీద కొట్టిండు రామయ్య. ఏనుగంత పాల మీద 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 పెట్టిను పన్ను కర్ర కూడా గొంతు మీద పెట్టినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ మాత రాస ఎల్లమ్మ అరవై రెండు వాట్లు డెబ్బై రెండు కిలో పడ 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 విరిగినప్పుడు వెనుక మళ్ళీ చూసేవరకల్లా ఏది గడ్డవంటి కొడుకు రామ ఎదురుగా నిలబడ్డాడే. నాయనా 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 ఓరి భార్గవి రామయ్యా, దారిద్రుడు కాళ్ళంత దూరం సౌండ్ ఎక్కువ పెట్టు, దారిద్రుడు పోయినంత దూరం ఉన్న వల్ల వాన కురిసినట్టు రామా పరశురామయ్య. కాముడు కాళ్ళంత సేపు కట్టపోలేనట్టు ఎండనే పడ్డావు రామా పరశురామయ్య. రాముని దెబ్బ జగమెల్ల బొబ్బ రామునితో నేను బ్రతకలేను జయించలేని అమ్మవారు రేణుక ఎల్లమ్మ. గిద గిద ఊరుకొచ్చి రాముని కళ్ళ మీద పడ్డదమ్మా ఎల్లమ్మ, కళ్ళ మీద పట్టినమ్మా దేవి ఎల్లమ్మ.
కాళ్ళ మీద పడ్డదమ్మా దేవి ఎల్లమ్మ.
ఓరి కొడుక రాముడా రామయ్యో,
ఓరి కొడుకా రామ రామయ్యో,
కాలు నేను మొక్కుతారా రామయ్యో,
రామయ్యో,
కన్న తల్లినున్న కొడుక భార్గావి రామయ్య,
కొడుకా
నేను ఏ తప్పు చెయ్యలేదు రామయ్యా,
ఏ తప్పు చేయలేదు రామయ్యా,
ఏ నేరం వెయ్యలేదు మా నాయన,
ఏ నేరం చేయలేదు మా నాయన.
మీరు అందరూ కన్నరా రామయ్యా,
అందరూ రామయ్యో,
కొందరు పెంచినారా మా నాయన,
కొందరు పెంచినారా మా నాయన.
నీకు అమ్మంట ఆలస్యంబు లేదాయరా,
అమ్మంటే ఆలస్యము లేదాయరా,
తల్లి అంటే తాది పరము లేదా కొడుకో,
తల్లంటే దాని బలము లేదా ఇప్పుడు.
చేసుకున్న భార్య రామయ్యో, ఉంచుకున్న ముండరీతి రాముడమ్మా,
ఉంచుకున్న కొండలైతే రావణమ్మ,
కాలెత్తి తన్నబట్టే రామయ్యో,
కాలు కన్నబట్టే రామయ్యో,
చెయ్యెత్తి కొట్టబట్టే భార్గాభిరామ,
ఎత్తి కొట్టమంటే భార్య రామ.
ఈ కొడుకుల మీద మనువయ్యా మనువయ్యో, కొడుకుల బిడ్డలా నేను కానమ్మా,
కొడుకుల బిడ్డలా నేనుగానమ్మా,
మీరు కొన్నాళ్ళు సుఖపడదాం అనుకున్నారా,
కొన్నాళ్ళు సుఖపడ్డామనుకున్నారా,
పుట్టంగానే కొడుకులమ్మా ఈ కొడుకులు,
పుట్టగాని కొడుకులమ్మ ఈ కొడుకులు,
ఇక పెరగంగా ఎవని వాళ్ళు ఎవని వాళ్ళే,
పెరుగంగ యముని వాళ్ళు యముని వాళ్ళే,
పెరగంగా ఎవని వాళ్ళు ఓ దేవుడా,
పెరుగంగ యముని వాళ్ళు ఓ దేవుడా.
ఇక నాడు పోయినా భర్తనమ్మ ఎల్లమ్మకు
నాడు మీద పడతారమ్మ ఎల్లమ్మకు,
నేడి ఆది కోసం ఉంది వస్తున్నదయ్యా,
నేడు యాది కోసం ఉంది వస్తున్నదయ్యా.
ఇక ఓ నానా జమదగ్ని జమదగ్ని, ఇక నువ్వన్న మాటలయ్యా ఓ నానా,
ఓ రాజ జమదగ్ని జమదగ్ని, నువ్వన్న మాటలయ్యా ఓ రాజా,
ఇక నేటికి నిజమాయనయ్యా నిజమాయనయ్యో,
నేటికి ఇరవాయలయ్యా ఇరవాయలయ్యా,
నా భర్త రాజా ఉన్నప్పుడు ఉన్నప్పుడమ్మా,
భద్రాలు ఉన్నప్పుడు ఉన్నప్పుడమ్మా,
నా ధర్మరాజా ఉండరా రామయ్యో,
సర్వరాజు ఉండరా రామయ్యో,
ఇవాళ కొడుకుల రాజమమ్మ ఈ రాజమే,
కొడుకుల రాజమమ్మ ఈ రాజువే,
ఇక ఎవడి రాజా అయిపోయే అయిపోయానమ్మో,
రాజమై బాయ బాయమ్మ,
కానీ రసధరమునిగే రామయ్యా,
కానీ రథరమని రామయ్యా,
మొదలు చేస్తే బలం బాయే ఓ దేవుడు,
ఓ రథ పరమాయే ఓ దేవుడు,
నెత్తి మీద నీడతోని ఓ అమ్మలారా,
నెత్తి మీద నీడతోటి వరమ్మలారా,
ఎదిరా సరిరాదు సరిరాదే,
ఏమి సరిరాదు సరిరాదే,
కొడుకులందరికయ్యరా భగవంతుడా,
కొడుకుల బడియ్యరా భగవంతుడా,
నేను కొడుకుల బిడ్డలా నేను కానమ్మా,
కొడుకుల బిడ్డలా నేను కానమ్మా,
కొన్నాళ్ళు సుఖపడదామనుకున్నారా,
కొన్నాళ్ళు సుఖపడదామనుకున్నారా,
నాది కాళ్ళ మీద పడ్డదమ్మా ఎల్లమ్మో, నీకు అమ్మంటే ఆలస్యము లేదా కొడుక, నీకు తల్లి అంటే తాది పరము లేదా
తల్లంటే దాని బలము లేదాయరా,
చేసుకున్న భార్యలే రామయ్యా,
చేసుకున్న భార్య ఒలే రామయ్యా,
ఉంచుకున్న ముండరీతి మా నాయన,
ఉంచుకున్న ఉండరీతి నారాయ్యా,
తాను బాధ పెట్టబట్టే ఈ రాముడమ్మ,
తాను బాధ పెట్టమంటే రామమ్మ,
మా వారుకున్నారా రామయ్యో.
అయితే వారుకున్నరా రామయ్యో.
నలుగురి పిల్లల ఒక ఎత్తు దాదినా,
నలుగురు పిల్లల ఒక ఎత్తు దాదినా,
నిన్ను ఒకరిని ఒక ఎత్తు దాదినరా, నిన్ను ఒకరిని ఒక ఎత్తు దాదిన కొడుక,
ఒకరిని ఒక ఎత్తు దాదినరా, ఒకరిని ఒక ఎత్తు దాదిన కొడుక,
నీకు ఎడవరమ్ము పాలు నేను ఇయ్యలేదురా,
ఎడవరము పాలు నేను ఇయ్యలేదురా,
ఎగిరినోట మాట నిన్ను తిట్టలేదు కొడుక,
ఎగిరిన మాట నిన్ను తిట్టలేదు కొడుక,
ఎడవ చేత దెబ్బ నిన్ను కొట్టలేదురా. కొడుకుల రాజమమ్మ ఓ రాజమమ్మ,
కొడుకుల రాజమమ్మ రాజమ్మ,
ఇక ఎవరి రాజ్యం అయిపోయే అయిపోయేనమ్మా,
రాజమయ్య
ముందర జన్మానరా రామయ్య.
ముందర
నేను ఎంతమంది తల్లి పిల్లలు ఎడవాపి పుట్టినా,
ఎంతమంది తల్లి పిల్లలు ఎడబాటి పుట్టినా,
ఎంతమంది భార్య భర్తలకయ్యో
ఎంతమంది భార్య భర్తలకయ్యా
నేను ఎడవాపి పుట్టినా నా రామయ్యో.
ఎడబాటి పుట్టినారా రామయ్యో.
కొడుకుల మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మీద మన్నువయ్యా మన్నువయ్యా,
ఇలా ఏడేళ్ళ కొడుకులయ్యి కొడుకులమ్మ,
ఏడేళ్ళ కొడుకులయ్యి కొడుకులమ్మ,
ఏమిటి బాధ పెట్టబట్టే రామయ్యో.
ఏమిటి బాధ పెట్టబట్టే రామయ్యా.
పన్నెండేళ్ళ కొడుకులయ్యి ఓయమ్మలారా,
పన్నెండేళ్ళ కొడుకులయ్యి ఓయమ్మలారా,
పట్టి బాధ పెట్టమంటే పట్ట పెట్టనమ్మా,
పట్టి బాధ పెట్టబట్టే పెట్టబట్టేనమ్మా.
నా పేరు పెట్టల్లవరుగా రామయ్యో.
రామయ్యో,
ఎల్లమ్మ పేరు ఎవరు ఎవరు పెట్టిరో,
ఎల్లమ్మ పేరు ఎవరు ఎవరు పెట్టిరో,
ఎల్లమ్మ పేరు పెడితే రామయ్యో,
ఎల్లమ్మ పేరు పెడితే రామయ్యో.
అది ఒకనాటి బాధ కాదు మా నాయన,
ఒకనాటి బాధ కాదు మా నాయన,
అది ఒకనాటి సెర కాదు రామయ్యో.
ఒకనాటి జడ కాదు రామయ్యో.
ముందు చూడబోతారా మా నాయన,
ముందు చూడబోతరా నాయన,
నాకు సెలవు కాదు నా కాయ నా కాయరా,
తెలుగుదాని రాగాయే నా కాయరా,
వెనుక చూడబోతనే ఓ ఎమ్మలారా, నాకు ఎరుకాతి నా కాయ నా కాయరా,
చూడబోతరే ఓయమ్మలారా, రాగాయే నా కాయరా,
ఎరు బిడ్డల వరగా ఓ ఎమ్మలారా,
మీరు బిడ్డల ఓయమ్మలారా,
నాకు పుట్టంగా పురుడు లేదు రామయ్యో.
రామయ్యో.
పెరిగంగ పెళ్లి నాకు ఒకటాయనమ్మా,
పెళ్ళి నాకు
నడవంగ నాగవల్లి ఎత్తి బాయనమ్మా,
వెళ్ళి బాయనమ్మా,
వాళ్ళ జరిగిన రతి ఓయమ్మలారా,
ఓయమ్మలారా,
నాకు పొడుగున్న జరగబట్టే జరగబట్టనే మంగళారమ్ము నాడు నా లగ్గమైతే
మంగళవారం నాడు నలకమైతే
నేనేమి పువ్వులింటి రామయ్యో.
నేనేమి పువ్వులింటి రామయ్యో.
రాముని కాళ్ళ మీద పడ్డది ఎల్లమ్మో ఎల్లమ్మ. విల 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 రేణుక ఓ రామయ్య, కన్న తల్లి కాళ్ళ మీద పడ్డ రాముడికి కనికరం వస్తలేదు. రామ పరశురాముడు అంటే ఎవరో కాదు, శ్రీమన్నారాయణ పటమారి ఎల్లమ్మ గర్భాన పరశురాముని అవతారం మీద పుట్టిండు. పుట్టుకట్టం గల్లవాడు పూర్వాలు రాముడొక్కడు నామాలు మూడు వల్లెల రోమాలు వరుసగల రాముడు, రోకల మండల రోమాలు గల్లవాడు రామ పరశురాముడైనా ముప్పై మూడు ఓట్ల దేవతల పక్కల పల్లె ముక్కుల ఏలుకొయ్యాయి పుట్టిండు. రాముని పేరు చెప్తే గడగడ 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 ఉరుకుతుంది నాయనా. మగ వాళ్ళకు లేని నేను రాని వీళ్ళకుంటది. ఎల్లమ్మ బిడ్డే రాముని రోకల మండల రోమాలు గల్లవాడు రామ పరశురాముడైనా ముప్పై మూడు ఓట్ల దేవతల పక్కల పల్లె ముక్కుల ఏలుకొయ్యాయి పుట్టిండు. రాముని పేరు చెప్తే గడగడ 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 ఉరుకుతుంది నాయనా. మగ వాళ్ళకు లేని నేను రాని వీళ్ళకుంటది. ఎల్లమ్మ బిడ్డే రాముని సెల్ల సిరియాల గౌరీదేవి చూసింది. అన్నా రామయ్య, కన్న తల్లికి తల్లి గర్భాన పుట్టి తల్లెత్తు కొడుకు అయినవు, చేసుకున్న భార్యలో ఉంచుకున్న ముండరిది కాలుతో దాంతున్నావు. అన్నా పరశురామయ్య, కన్న తల్లి కాలెత్తి తన్నవాడు కమ్మరింటి కాడ దాకలు మొద్దయి పుట్టు, సెల్లెల్లి సెయ్యెత్తి కొట్టిన వాడు చెట్టల చెడుగు చెట్టిరిక పామై పుట్టు, మరదల్లి మాటెత్తి తిట్టిన వాడు జాంబవులందరూ పురుగై పుట్టు. అన్నా రామయ్య, కఠినమైన కన్న తల్లి ఒట్టిదైనా ఒరిగంజి గుడ్డిదైనా గుర్రం సవారి, ఈ ఎన్నికంట తండ్రి ఏనాడు ఒరిగిపోయాను అన్నా పరశురామయ్య. ఏకల పుట్టంత తల్లి ఉన్నప్పటికే రొమ్ముకు రోగలు కట్టుకొని సాధి సమరించి పెంచి పెద్ద చేసింది అన్నా. తల్లి కొట్టు రా రాముడు రామయ్య, ఇది నీకు న్యాయము కాదు రా నాయనా రామయ్య. తల్లి దశ మునిగే కళ్ళ తల్లి దశే కలియుగం మునిగినట్టు తండ్రి లేక ఎన్నో బాధలు పడుతున్నావు అన్నా. కన్న తల్లి దశే కలియుగం మునిగినట్టు అన్నా రామయ్య. కన్న తల్లి కొట్టురాదని గిరిగిరి ఉడుకొచ్చి అన్న కాళ్ళ మీద పడ్డదమ్మా. కన్న తల్లి కాళ్ళ మీద పడ్డా కనకరం వస్తలేదు, తోడబుట్టే చెల్లె కాళ్ళ మీద పడ్డా రాముని కనకరం వస్తలేదు.
రామ పరశురాముడు కారముల్ల కోట మలిశెట్టి రాజులతోని బొంగురాల ఆటలో పోయిండు రాముడు. రాముడు ఆటల్లో గెలిచిండు, పాటల్లో గెలిచిండు. రాముడితో ఆడలేక గెలవలేక తండ్రి గుర్రానికి రోలడ్డం వేసినట్టు తండ్రి పేరు ఒకటి అడ్డం పెట్టుకున్నారు. ఒరే రామయ్య, నీకు తండ్రి ఎక్కడి తండ్రి రా, తండ్రి తెచ్చినాక పిన్న తండ్రికి మీ అమ్మ మిమ్మల్ని కన్నది. తిరుపతి పోయేటి తీగ వెసర్లకు, పర్వతం పోయేటి పచ్చ వెసర్లకు కన్నది మీ అమ్మ. కమల వాళ్ళ ఇంటికాడ తీయటి కళ్ళు లేత ముంజల కన్నది. గొల్ల వాళ్ళ ఇంటికాడ సిక్కటి సల్లకు మీ అమ్మ కన్నది. పసల కాని పిల్లలతో పరిగాసమాడి కన్నది రామ పరశురామ. కన్న తల్లి కాళ్ళ మీద పడ్డ ఏడు రోకట్ల పోటేసిన విధమవుతుంది రాముడికి. నా తల్లి ముఖం చూస్తేనేమో ఏ తప్పు ఏ నేరం చేసినట్టు కనిపిస్తలేదు. మలిశెట్టి రాజులేమో అటువంటి మాటలు అన్నరే. నా కన్న తల్లి కానీ నా తోడబుట్టిన చెల్లె కానీ ముత్యాల నోట ఒక్కడే గిడ్డనే నా తండ్రి అని ఏలు పెట్టి చూపితే నేను ఎట్టి వట్టి అడుగుతుంటే మలిశెట్టి రాజులు సమాధానం చెప్పుతుంటే ఇవాళ నా బతికెందుకు, నా భాగ్యం ఎందుకు, నేను ఏమని మాట్లాడాలి? రామయ్య, తల్లి ఎవరి తల్లి? బేగంలోని తల్లి. సెల్లె ఎవరి చెల్లె? చెల్లె కాదు సేది బీరకాయ. మొగిలి పువ్వు ఒకటైనా మోహంబు ఒకటైనా మగవాళ్ళ మరవ మగవాళ్ళ కెరక. ఆమె పువ్వు ఒకటైనా అర్థం ఒకటైనా ఆడవాళ్ళ రాశం ఆడవాళ్ళ కెరక. కన్నగొడ్డలు పట్టినాడుగా రామ రామ, ఆ దేవుడు రామయ్య రామ రామ. ఎల్లమ్మ నమ్మరాదు నమ్మరాదుగా రామ రామ, మీ ఆడి వాళ్ళ నమ్మరాదుగా దేవి ఎల్లమ్మ. తల్లి లోపల నీళ్లు వస్తే తలకాలు తీపిస్తే కులం లేదుగా. ఆకాశం మీద ఉన్న సుఖం లెక్క పెట్టచ్చు, సముద్రంలో అంటే చేపలు లెక్క పెట్టచ్చు, తెల్లటి కాకని చూడవచ్చు. అటం దాని పొడుగుమ్మరుడు ఆడదాని గర్భం మరవము. హరి ఆ దేవత తెలవోదే ఎల్లమ్మ, హరి ఆ దేవతలు తెలవోదే ఎల్లమ్మ.
తినలేదా ఇప్పుడు? తినలేదు. అది అయిపోయినాక తింటామన్నారు.
అక్కడ రాని చుట్టం ఎందుకు, మొక్కుతామని దేవుడు ఎందుకు, ఎక్కితే నడవని గుర్రం ఎందుకు, కన్న తల్లి పేరు చెప్పని కన్న తల్లి ఉన్నది లేక రామ పరశురాముడైనా తినాడుగా గరుడు రామయ్యా.
పోతూనే నీ గొంతు దేవి ఎల్లమ్మ రామ. విర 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 ఆడినప్పుడు తల్లి మీద పిల్లని పిల్ల మీద తల్లి చేసి మారు మారు దెబ్బలు మందించుడు రామయ్య. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చూసింది. రామా పరశురామయ్య, తప్పు చేసింది నేను, నేరం చేసింది నేను, లంచతనం చేసింది నేను, కన్నదాన్ని నేను, పెంచిందాన్ని నేను, తప్పు చేసిందాన్ని నేను, నేరం చేసిందాన్ని, లంచతనం చేసిందాన్ని నేను, దొంగతనం చేసిందాన్ని నేను, కొడితే నన్ను కొట్టు, తీస్తే నా ప్రాణం తీ రామా పరశురామయ్య. గిద గిద ఊరికొచ్చి బిడ్డ మీద పడ్డదమ్మా ఎల్లమ్మ. నా బిడ్డ గౌరీదేవి గౌరమ్మ,
నా బిడ్డ గౌరీదేవి గౌరమ్మ,
నా కాన్పు మీద మనువయ్యా మనువయ్య బిడ్డ,
మనవయ్యా మనవయ్య బిడ్డ,
ఏమి కాన్పులంటేనే గౌరమ్మ,
ఏమి కాదు అంటేనే గౌరమ్మ,
మగ పిల్లలంటేనే గౌరీదేవి,
మగ పిల్లలంటేనే గౌరీదేవి,
బంగారు పుల్లలే గౌరమ్మ.
బంగారు పుల్లలే గౌరమ్మ,
మూడేళ్ల కైపూర్ణం పెట్టుకొని బిడ్డ,
మూడేళ్ళ కాయ పూర్ణం పెట్టుకొని బిడ్డ,
ఎడనన్న పొట్టగా చీకుండి బిడ్డ,
ఏడనన్న పొట్ట కంది కుండ బిడ్డ,
వాళ్ళు బతికి బట్ట కడతారే గౌరమ్మ.
పక్కకంటే అంటరే గౌరమ్మ,
నువ్వు అడవిలో ఉన్నవే గౌరీదేవి,
అడవిలో ఉన్నవే గౌరీదేవి,
నా ప్రాణం వెళ్ళిపోయినాక గౌరమ్మ,
ప్రాణమెల్లి పోయినాక గౌరమ్మ,
అమ్మారి ఎవరి నీ విలుసుతవే,
అమ్మాయి ఎవరిని పిలుచుదవే,
అమ్మారి ఎవరి నీ విలుసుతవే,
అమ్మాయి ఎవరిని పిలుచుదవే,
నా కన్ను మీద మన్ను అయ్యా మన్ను అయ్య బిడ్డ,
కన్ను మీద మన్నువయ్యా మనువయ్య బిడ్డ,
నేను కడకడన్న కొట్టు రాలి కాకపోతే బిడ్డ,
కడకడన్న కొట్టు రాలే ఆడబోసి బిడ్డ,
కనికొట్టు రాలినైతే గౌరమ్మ,
కడిగొట్టు రాలైతే గౌరమ్మ,
ప్రాణం వెళ్ళిపోయినాక గౌరమ్మ,
ప్రాణమెల్లి పోయినాక గౌరమ్మ,
అమ్మారి ఎవరి నీ విలుసుతవే,
అమ్మాయి ఎవరిని పిలుచుదవే,
అమ్మలేని పిల్లలే గౌరమ్మ,
అమ్మలేని పిల్లలే గౌరమ్మ,
హరివమ్మ పాలు బిడ్డ పాలు బిడ్డ,
అడివమ్మ బాలు బిడ్డ బాలు బిడ్డ,
తల్లిలేని పిల్లలే గౌరమ్మ, దయ్యాల పాలు బిడ్డ పాలు బిడ్డ,
దయ్యాల బాలు బిడ్డ బాలు బిడ్డ,
సచిన్నాని పిల్లలంటే గౌరమ్మ,
పదినాడు పిల్లలుంటే గౌరమ్మ,
వచ్చినాని కాళ్ళ కింద కాళ్ళ కింద బిడ్డ,
పదినాడు కాల కింద కాల కింద బిడ్డ,
నిన్ను నేను కన్ననే గౌరమ్మ,
నిన్ను కన్నడే గౌరమ్మ,
నీ రాతలేను రాయలేను రాయలేను బిడ్డ,
రాలేను రాయలేను రాయలేను బిడ్డ,
మరి మరి చిన్నమ్మలు లేకపోయిన బిడ్డ,
మరవర చిన్నమ్మలో లేకపోయిన బిడ్డ,
మరి మరి పెద్దమ్మలు లేకపోయినా,
మరవర చిన్నమ్మలో లేకపోయిన బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోయినాక గౌరమ్మ,
ప్రాణమెల్లి పోయినాక గౌరమ్మ,
ఈ ఎవరిట్ల పంటి నీవు పోతావు బిడ్డ?
ఎవరైనా వాడు ఏమో పోతావు బిడ్డ.
నీకు ఆకలంటే అన్నం ఎవరు పెడతారమ్మా?
ఆకలైతే అన్న ఎవరో పెడతాము.
ఈ ఏడాది మూడు వందల అరవై ఐదు రోజులు,
ఏడాది మూడు వందల అరవై ఐదు రోజులు,
మున్నూట అరవై ఐదు రోజులల్ల బిడ్డ,
మున్నూట అరవై ఐదు రోజులు,
పన్నెండు నెలలే గౌరమ్మ,
పన్నెండు నెలలే గౌరమ్మ,
పన్నెండు నెలలల్లా గౌరీదేవి
పన్నెండు నెలలల్లా గౌరీదేవి,
ఇరవై నాలుగు పండుగలు నా బిడ్డ,
ఇరవై నాలుగు మండలాలు నా బిడ్డ,
పండుగ పండుగలు నీవు గౌరమ్మ,
పండుగ పండుగ నీవు గౌరమ్మ,
ఎవరిట్లో పండి నీవు పోతావు బిడ్డ?
ఎవరిలో వాళ్ళు నీవు పోతావు బిడ్డ.
బిడ్డ మీద పడ్డది ఎల్లమ్మ. విల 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 అన్నాడుతున్నమ్మా.